బైనామాల క్రమబద్ధీకరణకు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు పచ్చజెండా. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను లోపు వరకు ఒప్పందాలకు మరో అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ కీలక నిర్ణయం. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను వరకు తెల్ల కాగితాలపై రిజిస్టర్ కాని భూమి కొనుగోలు పత్ర ఒప్పందాల ద్వారా వ్యవసాయ భూములు కొనుగోలు చేసే చిన్న సన్నకారు రైతులు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. వీరికి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా హక్కులు కల్పిస్తారు. గతంలో పలు దఫాలుగా సాదా బైనామాల క్రమబద్ధీకరణ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద ముప్పై ఒకటితో ముగిసింది. రైతుల ఇబ్బందుల నేపథ్యంలో మరోసారి పొడిగించాలని నిర్ణయించింది. భూముల క్రమబద్ధీకరణకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారు అయితే మార్గదర్శకాలు జారీ చేశారు. గురు దరఖాస్తు అందిన తొంభై రోజుల్లోగా పరిష్కరించాలని, విచారణ తర్వాత అసలు ఒప్పంద పత్రాన్ని సబ్ రిజిస్టర్ వద్ద దాఖలు చేయాలని, సర్టిఫికెట్ జారీ చేసి రైతులకు ఇవ్వాలని ఆదేశించారు. దరఖాస్తు పరిష్కారం అంటే తుది ఉత్తర్వులు ఇవ్వడమేనని, లేదంటే పెండింగ్లో ఉన్నట్టే అని పేర్కొన్నారు. అందులోని ప్రధాన అంశాలు ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో సాగు భూములకే వర్తిస్తుంది. చిన్న రెండున్నర ఎకరాల మాగాణి లేదా ఐదు ఎకరాల మెట్ట, సన్నకారు ఒకటిన్నర ఎకరాల మాగాణి లేదా రెండున్నర ఎకరాల మెట్ట రైతులే అర్హులు. రైతుకు ఉన్న మొత్తం భూమితో సమానం సాదా బైనామా భూమిని కలిపి పరిగణలోకి తీసుకోవాలి. సంబంధిత భూమి క్రమబద్ధీకరణ దరఖాస్తు చేసిన వ్యక్తి స్వాధీనంలో ఉండాలి. అడంగల్లో అను అనుభవదారుగా నమోదై ఉంటే సరిపోతుంది. ఇతర ఆధారాలు అక్కర్లేదు. రికార్డు లేకపోతే శిస్తు రసీదులు, ఈ క్రాప్ నమోదు పరిశీలనలోకి అయితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఈ విధంగా సాదా బైనామాలకు సంబంధించి ఏపీలో రైతులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.